హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు మేము బోట్ వండుతున్నాం ఫ్రెండ్స్. ఇక బోటిని అయితే కుక్కర్లో ఆల్రెడీ ఉడకబెట్టినాము. ఒక 7-8 విజిల్ వచ్చేదాకా ఉడకబెట్టినాం మంచిగా కుక్కర్లో. ఇక్కడి నుంచి వచ్చేసి టమాటాలు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, అల్లం ఎల్లిగడ్డ దంచింది, ఇగో పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. ఆల్రెడీ ఇక్కడ నూనె పెట్టి ఇలా లవంగాలు, చెక్క, దాల్చిన చెక్క, బండ పువ్వు, ఇంకా బగారా రైస్, బగారా ఆకు ఇవన్నీ వేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ప్రాసెస్. ముందుగానైతే కొంచెం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో ఎవరు తీయడానికి లేరు ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేను తీస్తున్నా. ఇక మా హీరో తీస్తాడట.
ఎట్లా కట్టాలా?
ఇట్లా ఇట్లా బ్యాక్ కెమెరా నాకు కాదు వీడియో వీడియో. కొంచెం మంచిగా చిటపటలు ఆడిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోండి ఫ్రెండ్స్.
ఇది కాల.
ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇట్లా మంచిగా గోలని తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా ఉల్లిగడ్డ మంచిగా గోలిన తర్వాత కళ్యామాకు, కళ్యామాకు కూడా గుత్తులు గుత్తులు ఉంది ఫ్రెండ్స్. కళ్యామాకు కూడా మంచిగా మంట మండి. కర్రీపత్తా మస్తు ఎక్స్పెన్సివ్ ఫ్రెండ్స్ దుబాయ్లో. గింత తీసుకుంటే రూపాయి, అంటే ఇక్కడ 1 దరమ్స్, ఇంటికాడ 23 దరమ్స్ రూపీస్ అవుతాయి. ఇక్కడ కూడా కర్రీ మన ఇంటికాడ అయితే పేరళ్ళను అక్కడ ఇక్కడ తెంపుకొచ్చుకోవచ్చు. ఇక్కడైతే మనం పైసలు పెట్టి కొనుక్కోవాలి. కొత్తిమీర ఆకు కూడా అంతే సేమ్ ఫ్రెండ్స్. ఇవి ఇంతే ఉంటుంది, చిన్న కట్ట వస్తుంది, దానికి 1 రూపీస్, అంటే ఇక్కడ 1 దరం. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి ఏం చేస్తున్నారు, ఏం కదా? బ్లాగ్స్ పెట్టాక బాగా రోజులు అవుతుంది. ఈ రోజు అయితే మాది బోటి, మటన్ బోటి కర్రీ. ఈ మటన్ బోటి కర్రీ ఇట్లా చేస్తే బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, సంతోషంగా తినుర్రి, హ్యాపీనెస్, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం.
మూత పెట్టు.
కొంచెం డక్కలు పెట్టుకుంటే ఉల్లిగడ్డ అనేది తొందరగా ఉడికిపోతుంది. ఉల్లిగడ్డ ఉడికేటప్పుడు ఎప్పుడైనా కానీ కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోవాలి, అప్పుడే మనకు తొందరగా ఉల్లిగడ్డ ఉడికిపోతుంది. బాగా గరం అవుతుంది ఫ్రెండ్స్, కిచెన్లో ఉడకపోస్తుంది అంతా. ఎగ్జాక్ట్ ఫ్యాన్ కూడా పనిచేస్తలేదు. వేస్తున్నా నేను.
ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి, ఏం చేస్తారు, ఏం కదా? మా బుట్టి వచ్చేసి ఇట్లుంటుంది. ఇలా అన్ని కూర ఇది సామాను సామాగ్రి, వంట సామాగ్రి అన్నట్టు. ఆయిల్, పసుపు, ఇక ఇవన్నీ మీకు తెలిసిన ఐటమ్స్ ఆల్రెడీ కర్రీస్ ఏమేమి వేస్తారో అవి ఒకసారి మంచిగా కలుపుకోవాలి, లేకపోతే అడగంటుతుంది. చూడండి ఫ్రెండ్స్, బోటి కర్రీ ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మన దగ్గర ఉన్న అల్లం వెల్లిగడ్డ ఉంది కదా ఫ్రెండ్స్, అది వేసుకోవాలి. అల్లం వెల్లిగడ్డ, ఉల్లిగడ్డ అల్లం మంచిగా దంచి కొంచెం తర్వాత కొంచెం మంచిగా గోలిన తర్వాత మనం లైట్గా పసుపు వేసుకోవాలి, అప్పుడు మాడకుండా ఉంటుంది.
పసుపు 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 కొద్దిగా పసుపు.
బ్రౌన్ కలర్ రావాలి ఫ్రెండ్స్ ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వస్తే అప్పుడు మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇవి వచ్చేసి పసుపు, టర్మరిక్ పౌడర్ కొంచెం ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్, పసుపు, కారము, సాల్ట్ కూడా. ఎందుకంటే ఇలా మేము కౌసు కదా, కౌసు రాకుండా ఉండాలంటే కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మన కుక్కర్లో బాయిల్ చేసినది ఉంటుంది కదా బోటి, ఆ బోటిని విజిల్ తీసుకొని వేసేసుకోవాలి. బోటి వచ్చింది, అది విజిల్ వచ్చిందా?
తీసే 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 కొద్దిగా ఇంకున్నది, అయిపోయింది.
తీసేసిన. కుక్కర్ యూజ్ చేసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, చాలామంది
అటొక్క చేయి ఇటొక్క చేయి పెట్టుకో, రెండు పేర్లు లేవా? ఇటు
ఇంకా
తీ, లేపు లేపు లేపు,
చూడండి ఫ్రెండ్స్,
అలా పెట్టి
అరే ముక్కలు తీసుకోలేదు అయినా
ఇక్కడ ఒక చేయి పెట్టుకుంటాము.
ఓన్లీ ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వాటర్ పోసుకోవద్దు. ఈ ముక్కలని ఇట్లా వేసుకుంటే ఈ నూనె గోలుతాయి అన్నట్టు మంచిగా. ఫస్ట్ తీసి పెట్టుకోవడం కానీ మేము మర్చిపోయినాం ఫ్రెండ్స్. ఇద్దరం వంట చేస్తున్నాం కానీ పైది ఇల్లే.
ముక్కలను మొత్తం ఇలా పెట్టుకోవాలి. ఇంట్లో ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం పసుపు, సాల్ట్, కొంచెం లైట్గా నూనె పోసుకోవాలి. అట్లయితే బాగా వంగది. మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వాటర్ అంతా వచ్చి మళ్ళీ వాటర్ ఇగ్గేదాకా కూడా మనం వాటర్ పోసుకోవద్దు. లాస్ట్లో వాటర్ పోసుకోవాలి. టమాటాలు ఇట్లా అన్నీ వేసిన తర్వాత జాలిగడ్డ తీసుకురాలేదు. ఈ వాటర్ని అయితే పారబోసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ వాటర్ ఇట్లనే ఉంచుకొని లాస్ట్కి ఇవే వాటర్ మనం అందులో పోసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఉన్న ప్రోటీన్ అది కూడా ఆల్రెడీ 2-3 సార్లు క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం మేము. మీరు కూడా మంచిగా పసుపు, ఉప్పు వేసుకొని 2-3 సార్లు క్లీన్ చేసుకొని పెట్టుకోరు బోటిని. ఉండే ముక్కలు వస్తాయి. ఓకే, తర్వాత
పోండి.
ఇప్పుడు ఇందులో కారం వేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ముక్క కారం పట్టాలి కదా. మేము కారం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్. 3
ఏ
4
బాగా అయితే స్వామి.
పోయినసారి 4 వేసి నీళ్ళు ఎక్కువ వేయమంటున్నారు కదా,
నాలుగు వేసిన కొద్దిగా ఎక్కువ ఎందుకు అంతగానో వద్దు కానీ ఉప్పు తర్వాత ఇంట్లో ఉప్పు వేసిన తర్వాత ఇది కొద్దిగా తక్కువ వేసుకో.
పడుతుంది.
కానీ చూడరా మళ్ళీ ఎక్కువ అవుతుంది.
ఏం కాదు.
ఇంట్లో ఉప్పు అల్ల ఉప్పు మూడోసారి అవుతుంది.
బాగా వేసినావు అలా,
వేసిన మళ్ళీ మంచిగా తర్వాత చూసుకో ఇక.
కొంచెం వేసినావు.
ఓకే అయిపోయింది నీ వీడియో.
చూడండి ఫ్రెండ్స్, మంచిగా కలిపి మూత పెట్టుకోవాలి. మంచిగా ఈ కారము ఉప్పు అన్నది ముక్కకు పట్టాలి ఫ్రెండ్స్ మంచిగా. చూడండి, ఎర్రగా ఉన్నదని భయపడకుర్రి. వాటర్ పోస్తాం కదా తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుంది. టమాటాలు కూడా వేయలేదు కదా, కొంచెం లైట్గా
ఇంతగానే ఉన్నాయి సార్. బాగా వీడియో 8 నిమిషాలు అయిపోయింది.
చేసుకోవచ్చు. ఏం లేదు, 10 నిమిషాల దాకా వస్తుంది.
అత్త కానీ సార్లు చూసుకుని
తర్వాత పెడితే ఫ్రెండ్స్ మళ్ళీ చూడండి.
గట్లా.